అయితే మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే కూడా హైదరాబాద్ జోన్లో, హైదరాబాద్లో జాబ్ ఉంటే హైదరాబాద్లో పోస్టింగ్ ఉంటుంది. అది ఓన్లీ స్పోర్ట్స్ వాళ్ళకు. ఇందులో వచ్చేసి మనకు ట్యాక్స్ అసిస్టెంట్, హవాల్దార్, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 అని 3 పార్ట్స్ ఆఫ్ డిపార్ట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఇందులో వేకెన్సీస్ ఉన్నాయి. ఒక దాంట్లో 7, ఒక దాంట్లో 1, ఒక దాంట్లో 14. ఇట్లా బేసిక్స్ లెవెల్స్ కూడా ఇవ్వడం జరిగింది. శాలరీ ఇది అడ్రస్ వచ్చేసి ఏంటంటే అడిషనల్ కమిషనర్ సి హైదరాబాద్ అడ్రస్ అది. అక్కడ మనం పోస్ట్ చేయాలంటే ఇది ఆఫ్లైన్ అప్లికేషన్ మనకు తెలిసిందే, ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకు వచ్చేసి international, national, inter university, national sports games, Khelo India university games, ఇవన్నీ సర్టిఫికేట్ ఉంటే దీనిలో ఏదో ఒక దాంట్లో పార్టిసిపేట్ అయ్యి సర్టిఫికేట్ ఉంటే నేను అప్లై చేయడం అవకాశం ఉంటాయండి. ఇంకోటి ట్యాక్స్ అసిస్టెంట్ డిగ్రీ క్వాలిఫికేషన్ అండి. మళ్ళీ దీని బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి అండ్ స్పీడ్, టైపింగ్ స్పీడ్ కూడా ఉంటుంది. మళ్ళీ స్టెనోగ్రాఫర్కు 12th class అండి, స్కిల్ టెస్ట్ ఉంటుంది. హవల్దార్కు ఎస్ఎస్సి అండి. ఇంకోటి హవల్దార్కు మాత్రం ఫిజికల్ ఉందంటే వేరే వాటికి ఏం లేదండి. ఇంకోటి స్పోర్ట్స్ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆర్చరీ, అథ్లెటిక్స్, హ్యాండ్బాల్ వీటిలోనే మనకు ఉందా లేదా చూసుకోండి ఒకసారి. ఇది పీడిఎఫ్ను మనకు ఆల్రెడీ ఎట్లా డౌన్లోడ్ చేయాలో చెప్పడం జరిగింది. దాన్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోండి. ఇది అప్లికేషన్ ఫామ్ అండి, ఆఫ్లైన్. సో ఈ అప్లికేషన్ బ్లూ బ్లాక్ పెన్ తోటి ఫిల్అప్ చేయండి, క్యాపిటల్ లెటర్స్ తోటి. ఇలాంటి మిస్టేక్ లేకుండా ఫుల్ డీటెయిల్గా మన పేర్లు, మన ఆధార్ కార్డులో డీటెయిల్, అడ్రస్, మన mother name, father name, SS మెమోలు ఎలా ఉందో యాస్టీజ్ చేయండి, డేట్ ఆఫ్ బర్త్ సహా. సో అప్లికేషన్ టోటల్ జాగ్రత్తగా ఫిల్అప్ చేయండి. చేసిన తర్వాత మనకు పైన ఒక అడ్రస్ ఇవ్వడం జరిగింది. అడ్రస్ పంపించడం జరుగుతుంది. అడ్రస్ కూడా చూపిస్తాను. హైదరాబాద్లో జాబ్ లొకేషన్ కూడా హైదరాబాద్లో కాబట్టి చాలా బాగుంటుంది. సో ఇక్కడ స్పోర్ట్స్ వచ్చేసి ఏంటంటే లాస్ట్ 5 ఇయర్స్ అడగడం జరిగింది. అది కూడా 5 ఇయర్స్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది చూసుకోండి ఒకసారి. బెస్ట్ ఏది ఉందో 23, 22, 21, 20, 19 వరకు అడగడం జరిగింది. ఇంకోటి ఫోటో కూడా దీని మీద అతికించడం జరుగుతుంది. ఏదైతే నువ్వు స్పోర్ట్స్ కానీ ఏదైనా పెడతావో స్కిల్స్ టెస్ట్ కానీ అవన్నీ ఫోటో కాపీ జిరాక్స్ కూడా బ్యాక్ సైడ్ పెట్టి పోస్ట్ పంపించండి. పైన అడ్రస్ ఉంది మనకు. ఇది ఫుల్ డీటెయిల్గా అప్లికేషన్. దాని తర్వాత కింద సంతకం పెట్టండి. తర్వాత పైన అడ్రస్కు కంపల్సరీ మిస్ కాకుండా ఎంత తొందరగా పంపిస్తే అంత మంచిది. స్పీడ్ పోస్ట్ చేయండి, తొందరలోనే వెళ్ళిపోతే. లేకపోతే దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ దగ్గరలో ఉన్నారనుకో డైరెక్ట్ వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు. అక్కడ ఉన్న లోకల్ ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వండి, డైరెక్ట్ ఇస్తే తీసుకోరు. ఈ అడ్రస్కి పంపించండి. ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియో చేయడం.